నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
నిన్న కొప్పునూరులో జరిగిన దురదృష్ట సంఘటన, మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేయిని విరిచి కింద పడేసిన దుండగులు కేవలం కుల కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, రాజకీయ వైషమ్యాలు సృష్టించడానికి ఈ చర్యను చేశారు. అయితే దాన్ని మేము పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఆ తదుపరి జరిగిన సంఘటన కొప్పునూరులో రెండు దిష్టి బొమ్మలు తయారు చేసి, ఒకటి బ్రహ్మారెడ్డి గారిది, రెండు చంద్రబాబు గారిది కొప్పునూరులో తగలబెట్టడం అనేది అది అది శోచనీయం. ఎందుకంటే ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు ఎవరో తెలియకుండా కేవలం రాజకీయ కారణాలతోటి రాజకీయ పార్టీల మీద, ప్రతిపక్షాల మీద దుమారం లేపడం అనేది చాలా శోచనీయం. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో ఏదైతే ఎన్టీ రామారావు గారిని వీడియో తీసుకుంటూ దుర్గి మండలంలో ఎవరైతే ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారో దాన్ని అప్పుడు మేము ఖండించాం తప్ప ఒకళ్ళ మీద, ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు, ప్రత్యక్షంగా కనపడింది, అప్పుడు వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోలేదు ఈ ప్రభుత్వం. ఈ రోజు కూడా మేము అదే చెప్తా ఉన్నాం, దోషుల్ని పట్టుకోండి, దోషులను శిక్షించండి. దోషులు ఎంతటి వారైనా సరే, ఏ పార్టీలో ఉన్నవారైనా సరే, మహానేతల పట్ల అందరూ గౌరవంగా ఉండాల్సిన ఇది, అందరూ గౌరవంగా ఉండాల్సిన ఇది మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మార్కెట్ యార్డ్లో గత ప్రభుత్వం ప్రతిష్ఠించితే దాన్ని నైట్ నైట్ తీసి కాలువలో పడేశారు. ఆ సంఘటన కూడా మేము తీవ్రంగా ఖండించాం. కనీసం దాన్ని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం ఆ దోషులను కూడా పట్టుకోలేకపోయింది. ఇది అట్లాంటి సిగ్గు సిగ్గుమాలిన ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షాల మీద దుమారం లేపి ప్రతిపక్షాల దిష్టిబొమ్మలు తగ తగలబెట్టడం చాలా శోచనీయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.